నాగవంశ సాధన సమితిని ఏర్పాటు చేసినాడు. దానికి అధ్యక్షుడిగా ఎర్రింటి కిట్టు, మరి మోదవలస గ్రామ కాపురస్తులు, విజయనగరం జిల్లాకు చెందిన వ్యక్తిగా, ఒక లాయర్గా, ఒక రియల్ ఎస్టేట్గా అనేక విధాలుగా కూడా మా వెన్నంటే ఉండి రాష్ట్రంలోనున్న తనకు పలుకుబడిని ఉపయోగించి ఏదైతే ఆ రోజు గత ప్రభుత్వంలో నగరాలు నాగవంశం కార్పొరేషన్ ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే ముందు నగరాలు నాగవంశ కార్పొరేషన్ ని రిలీజ్ చేయడం జరిగింది. రిలీజ్ చేసిన తర్వాత కూడా కార్పొరేషన్ చైర్మన్ గా లోడప్పలనాయుడికి వస్తుందనే టైంలో అది నగరాలకు ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. వెంటనే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, అది ఆగిపోయింది. తదుపరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ దాన్ని పునఃపరిశీలన చెయ్యాలి సపరేట్ గా అంటే అప్పుడు కూడా నగరాలు నాగవంశ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మాకు చాలా బాధ ఏర్పడ్డది. ఎందుకంటే ఈ నాగవంశంలో ప్రత్యేకమైన ఉనుకు, గుర్తింపు, గౌరవం కావాలి అని మేము పాటుపడుతున్న రోజుల్లో మా వెన్నంటే ఉండి మొకర మల్లేశ్వరరావు ఏంటంటే దీన్ని ఎలాగైనా మనం ప్రత్యేకమైన కార్పొరేషన్ గా తీసుకురావాలని కృతనిశ్చయంతో మొట్టమొదటిగా మల్లేశ్వరరావు, ఈ శ్రీకాకుళం మీ అందరి కుటుంబీకుడైన మల్లేశ్వరరావు మా చెవులు వేయడం, అయినా మేము కూడా ఇది వ్యయ ప్రయాసాలతో కూడుకున్నది, అదేవిధంగా ధనం కూడా దీనికి ఎక్కువగా కావాలి. అటువంటి పరిస్థితుల్లోని మేము ఎర్నిటి కిట్టితో కాంటాక్ట్ అవడం, అదేవిధంగా మరి ముని శ్రీరామకృష్ణ గారు, అవనాపు దేవుడు గారు, అదేవిధంగా మరి ముని శ్రీనివాసరావు గారు, మొకర ఆదిబాబు, మరి విజయవాడలో ఉన్న పెద్దలు త్రూఅవుట్ అందరినీ కూడా మేము ఏం చేసామని అంటే ఇక్కడ నుంచి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వెళ్లే వరకు కూడా ఎవరెవరు నాగవంశ కులస్తులు ఉన్నారో వారి రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఈ నాగవంశ కార్పొరేషన్ ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మా కృషి సహాయ సహకారాల పెద్దలు అందరి వల్ల ఒక ప్రత్యేకమైన నాగవంశ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అదే విధంగా మీ జిల్లాలో ఇద్దరికి నాగవంశ కార్పొరేషన్ డైరెక్టర్గా రావడానికి పెద్దలు గౌరవనీయులు నల్లి ధర్మారావు గారి కృషి వలన ఇద్దరు నాగవంశ కార్పొరేషన్ డైరెక్టర్లు అవడం జరిగింది. అలాగే మొత్తం ముగ్గురు అయ్యారు, ఉమాదేవి ఒకటి, మరి విశ్వప్రసాద్, మా అమ్మాయి కూడా, ఆశాదీపక్ కూడా, ముగ్గురు. ఎందుకంటే ఉత్తరాంధ్రలోని ఉన్న 6 జిల్లాల్లో కల్లా శ్రీకాకుళం జిల్లా నుంచే ముగ్గురు డైరెక్టర్లు అయ్యారు. అలాగే కృష్ణా నుంచి ముగ్గురు డైరెక్టర్లు అయ్యారు, విశాఖపట్నం నుంచి ఒక డైరెక్టర్ అయ్యారు, విజయనగరం నుంచి ఇద్దరు డైరెక్టర్లు అవడం జరిగింది. మరి ఇది చాలా అరుదైన అవకాశం. కార్పొరేషన్ అయిన తర్వాత మనం ఏమైనా సాధించామా అని అంటే సాధించే విషయం అనేది పక్కన పెట్టుకుంటే మనకి ఇప్పుడున్న బీసీ కులాల జాబితాలోని అత్యంత అట్టడుగున ఉన్న కులం ఏదైనా ఉన్నది అని అంటే అది నాగవంశ కులమే. ఎందుకంటే ఈరోజు కుల వర్గీకరణ జరగలేదు, మన జనాభా ఎంత